ప్రియమైన విద్యార్థులారా, ఈరోజు మనం చిన్ని శిశువు అనే పాఠ్యాంశంలోకి వెళ్దాం. చిన్ని శిశువు అనగానే మనందరికీ తెలుసు, మనందరం ఆ దశ నుండే వచ్చాం, అవునా కదా? అదే దశ నుంచి మనందరం శిశువులుగానే వచ్చాం. చిన్నప్పుడు మనకి తల్లిదండ్రుల ప్రేమ ఎక్కువగా ఉంటుంది. చిట్టి, కన్నా, బుజ్జి, పండు అని చక్కగా ముద్దు ముద్దుగా మనం పిలుస్తూ ఉంటారు వాళ్ళు. అల్లరి చేసినా ఆనందపడుతూ ఉంటారు. చిల్లర పనులు చేసినా పర్వాలేదులే, చిన్నపిల్లవాడే కదా, చిన్న శిశువే కదా అంటారు. అంత అద్భుతమైన ఆ దశను మనందరం అనుభవించాం. మరి ఆ చిన్న శిశువు ఆ భావాన్ని మన బాలకృష్ణుల్లో చూసుకొని తాళ్ళపాక తిరు తాళ్ళపాక అన్నమాచార్యులు చిన్ని శిశువు అని గేయాన్ని రాశారమ్మ. తాళ్ళపాక అన్నమాచార్యులు అనగానే మనకి వెంకటేశ్వర స్వామి భక్తుడైన ఆయనకి పదకవితా పితామహుడని బిరుదు కూడా ఉంది. ఆయన వెంకటేశ్వర శతకాన్ని రాశారు. అదేవిధంగా సుమారుగా ముప్పై రెండు వేల సంకీర్తన రాశారు. సంకీర్తన అంటే పాట. ముప్పై రెండు వేల సంకీర్తన రాశారు ఆయన వెంకటేశ్వర మీద. కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వారు, కొండలంత వెతికినా కొండలలో నెలకొన్న కోనేటి రాయుడు వాడు. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే, తందనానా పురి తందనానా అహి తందనానా భల తందనానా. ఇలాంటి సంకీర్తనలు ముప్పై రెండు వేల సంకీర్తన రాశారమ్మా. అలాంటి అన్నమయ్య గురించి ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, వీరు కడప జిల్లాలో తాళ్ళపాక అనే గ్రామంలో జన్మించారు ఈయన. ఇంటి పేరు తాళ్ళపాక, ఊరి పేరు కూడా తాళ్ళపాక. తల్లేమో లక్కమాంబ, తండ్రి నారాయణ సూరి. వీరు పద్నాలుగు వందల ఎనిమిది నుండి పదిహేను వందల మూడు సుమారు తొంభై ఐదు సంవత్సరాలు జన్మించారు. సుమారుగా పద్నాలుగు వందల ఎనిమిది నుండి పదిహేను వందల మూడు అంటే తొంభై ఐదు సంవత్సరాలు బ్రతికారు. అంటే వంద సంవత్సరాలు బ్రతికినట్టే. వెంకటేశ్వర స్వామి భక్తుడు. ఈ ఈ అన్నమయ్య మీద, తాళ్ళపాక అన్నమయ్య మీద సినిమా కూడా వచ్చింది, మీరు చూసే ఉంటారు. అన్నమయ్య అనే సినిమా. అందులో అన్నమాచార్యులుగా అక్కినేని నాగార్జున నటించారు. చూడకపోతే తప్పనిసరిగా మనకి టీవీలో ఆదివారం పూట ఎప్పుడైనా వస్తూ ఉంటాయి, తప్పనిసరిగా చూడండి. ఆ అన్నమాచార్యుల యొక్క చరిత్ర అందులో ఉంటుంది. వారు రాసినటువంటి ఈ యొక్క గేయం ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. మరి నేను పాడిన తర్వాత మీరు కూడా చక్కగా అదే ప్రయత్నం చేయాలి. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడం చూడవమ్మా ఇటువంటి శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడం చూడవమ్మా ఇటువంటి శిశువు. తూయంపు గురులు తోడ తూగేటి శిరసు చింతకాయలు వంటి జడల గములు తోడ మ్రోయిచున్న కనకపు మూవల పాదాల తోడ పాయకాయ సోద వింట పారాడు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడం చూడవమ్మా ఇటువంటి శిశువు. మృదుల వేళ్ళతోడ మరవంకయుంగరాల నిద్దపం చేతుల పైడి బొత్తుల తోడ అద్దకం చెక్కులతోడ అప్పలప్పలనినంత గద్దించి యశోదమేను కౌగిలించు శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడం చూడవమ్మా.
అమ్మా ఇటువంటి శిశువు బలుపైన పొట్ట మీద పాలచారల తోడ నులివేడి వెన్న తిన్న నోరి దోడ చెలగి నేడిది వచ్చి శ్రీ వెంకటాద్రిపై నిలిచి లోకములెల్ల నిలిచిన శిశువు. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నెలన్ చూడవమ్మ ఇటువంటి శిశువు, ఇటువంటి శిశువు. ఇలా అన్నమయ్య వెంకటేశ్వర స్వామిని బాలునిగా చేసుకొని, వెంకటేశ్వర స్వామి బాలుడిగా ఉండేటప్పుడు ఏ విధంగా ఉంటాడో అనే భావనతో, వెంకటేశ్వర స్వామి అంటే కృష్ణావతారమే కదా, మా కృష్ణుడే కదా, తర్వాత వెంకటేశ్వర స్వామి అవతారం అయ్యాడు. ఆ కృష్ణుణ్ణి అన్నమాచార్యులు ఊహించుకొని ఆ బాలకృష్ణుణ్ణి, ఈ బాలకృష్ణుణ్ణి చిన్న శిశువుగా చేసుకొని చక్కటి గేయాన్ని మనకు అందించడం జరిగిందమ్మ. అందులో అద్భుతమైన భావం, చిన్ని కృష్ణుని వెన్న తీసుకోవడం కానీ, పాలు తాగినప్పుడు కానీ, ఆ పొట్ట మీద చారలా రావడం కానీ, ఆయన ఆ చిన్ని శిశువు ఉంగరాలతో, ముద్దు ముద్దు ఉంగరాలతో ఉంటారు. అదేవిధంగా మువ్వల పట్టీలతో ఉంటారు. చక్కగా జడలు వేసుకొని, ఇలా చక్కగా జడలు వేసుకొని చక్కగా అన్ని అలంకరిస్తూ ఉంటారు. అలాంటి చిన్న శిశువుని అన్నమయ్య ఊహించుకొని చక్కగా పాడారు. అదేవిధంగా మరి పిల్లల్ని, మన తల్లుల పిల్లల్ని జోలపాడేటప్పుడు కూడా జోలపాటలు పాడుతుంటారు. ఎందుకంటే వాళ్ళు నిద్రపోతే ఇంట్లో పనులు చేసుకోవాలి కదమ్మా, లేకపోతే ఇల్లంతా చిందర వందరం చేస్తూ ఉంటారు. ఏ పని చేస్తే అక్కడే అంటాడు, ఎక్కడికి వెళ్ళిపోతాడో తెలియదు. ఇలా ప్రాక్కొని ప్రాక్కొని అలా వెళ్ళిపోతుంటాడు. ఈలోకి వంటలో ఉండిపోతుంటుంది, ఏం జరిగింది తెలియదు మనకి. మనం చిన్నప్పుడు కూడా ఇలా చేసాం, కానీ మన ఇంటి దగ్గర చిన్నపిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం కదా. అందుకల్ల తల్లులందరూ ఏం చేస్తారంటే జోలపాటలు పాడుతారు. ఇప్పుడు తల్లులు ఎవరు జోలపాటలు పాడలేదమ్మా, ఫోన్స్ ఇచ్చేస్తున్నారు. ఆ దగ్గర ఫోన్ పెట్టేసి ఆ పాట ఆన్ చేసేస్తున్నారు, వాళ్ళ పనులు చేసుకుంటారు. ఈ చిన్నపిల్లడు అలాగా చూసుకొని ఉండిపోతూ ఉంటాడు అంతే. కానీ ఆనాడు తల్లులు అలా చేయలేదమ్మా. జో అచ్యుతానంద జో జో ముకుంద రవి పరమానంద రామ గోవింద జో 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 అనేటప్పటికి పిల్లాడు అప్పటికే పాలు పెట్టేస్తారు కదా, అలా మూతలు పడుతూ ఉంటాడు.
వారణాసిలు పవలించినావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు, మేలుగా వసుదేవికు ఉదయించినావు, బాలుడై ఉండి గోపాలుడైనావు. జో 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 జో. నందునింటన చేరి నయము మీరింగ, చంద్రవదనల నీకు సేవ చేయంగా, అందముగ వారింట్ల ఆడుచుండంగా, మందలను దొంగ మాముద్దురంగా. జో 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 అనేటప్పటికి ఆ చిన్నపిల్లడు అని నిద్రపోతాడు. అమ్మయ్య నిద్రపోయాడు, మనం వంట చేసుకోవచ్చని తల్లి అనుకుంటారు. ఇంకా జోలపాటలు చాలా ఉన్నాయిరా. అలాగ తల్లులు అనేక రకమైన జోలపాటలతో పాడుతూ ఉంటారు. అదే విధంగా ఇంకొక జోలపాట ఉందా చెప్పగలరా మీరు ఎవరైనా? జోలపాట ఒక్కటి కూడా తెలియదు మీకు? ఏమరా ఒక్క పాట జోలపాట. లాలి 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 ఉయ్యాలు ఊగుతారు. లాలి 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 వటపత్ర సాయికి వరాల లాలి, రాజీవ నేత్రునికి రతనాల లాలి, మురిపాల కృష్ణునికి మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేలు స్వామికి రతనాల లాలి, లాలి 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 అనేటప్పటికీ ఆ పిల్లలు అలాగా ఉయ్యాలలో పడుకుంటారు. చూసారా, ఇన్ని పాటలు పాడి మన తల్లులు ఎంత బాగా పెంచారా మనల్ని. మరి ఇప్పుడు తల్లులందరూ కూడా సెల్ ఫోన్లో పాటలు పెట్టేసి పెంచుతున్నారు. వాడు పెద్ద అయిన తర్వాత ఏం చేస్తున్నాడు? సెల్ ఫోన్లోనే ఉంటున్నాడు. తినడానికి సెల్ ఫోను, ఆడటానికి సెల్ ఫోను, చదవడానికి కూడా సెల్ ఫోనే. మరి వాడి భవిష్యత్తు పాడైపోతుందా లేదురా? కాబట్టి మీరు కూడా పెద్దవారు అవుతారు కాబట్టి మీ పిల్లల్ని సెల్ ఫోన్లతో చరవాణులతో చేయకండి. ఇలాంటి పాటలు పాడండి. కొత్త పాటలు మీరు మీరే సృష్టించుకోండి.
మరి అన్నమయ్య కీర్తనైనటువంటి చిన్ని శిశువు చిన్ని శిశువు అనే పాటను, నేను పాడినటువంటి జోలపాటను కూడా మీరు తప్పనిసరిగా రేపు నేర్చుకొని చక్కగా పాడుతారని ఆశిస్తున్నాను. ఓకే.